హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Aravind Mark Services YouTube channel. కొత్తగా యూట్యూబ్ ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టిన. ఇందులో ఫస్ట్ వచ్చేసి మనకు ఎండాకాల సీజన్ కాబట్టి కూలర్ రిపేరింగ్ అనేది ఎలా చేయాలి, అసలు సమస్య ఏదైనా సరే ప్రతి సమస్యకు సాల్వ్ చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. పెద్ద సమస్య ఏంటంటే వైరింగ్ అనేది పెద్ద సమస్య. దాన్ని నేను చివరిలో మంచిగా మీకు అర్థమయ్యేటట్టు చెప్తా ఉంటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మోటార్, ఈ కూలర్ సంబంధించిన మోటార్ ఖరాబ్ అయితే ఆ మోటార్ తీసేసి కొత్త మోటార్ బిగించిన. ఇందులో మోటార్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి సింఫనీ కంపెనీ ఉంటుంది, ఒకటి నార్మల్ ఉంటుంది. సింఫనీ కంపెనీ సైజ్ చిన్నగా ఉంటుంది, వాటి హోల్స్ కూడా దగ్గరికి ఉంటాయి. అది ఇందులో సెట్ అవ్వదు, ఇది అందులో సెట్ అవ్వదు. కానీ కొన్ని కొన్ని కూలర్ల బాడీ మాత్రం రెండు హోల్స్ ఇస్తారు. ఆ రెండు హోల్స్లో ఏ మోటార్ పెట్టినా కానీ సెట్ అవుతుంది. ఇది మాత్రం పెద్ద మోటారు, సైజ్ పెద్దది, స్పీడ్ తక్కువ ఉంటుంది. వేరే సింఫనీ సంబంధించిందేమో సైజ్ చిన్నగా ఉంటుంది, స్పీడ్ ఎక్కువ ఉంటుంది. సో కూలర్ పంప్ మోటార్, నీళ్ళ మోటార్ ఉంటుంది. దీన్ని పంప్ మోటార్ అనొచ్చు, నీళ్ళ మోటార్ అనొచ్చు. నీళ్ళు వస్తుంది కాబట్టి నీళ్ళ మోటార్ అని కూడా అనుకోవచ్చు. ఈ దీనికి వైర్లు అందకపోతే రెండు వైర్లు జాయింట్ ఇచ్చుకున్న రెండు బ్లాక్ వైర్లే. నెక్స్ట్ ఇంకొచ్చేసి ఇప్పుడు వైరింగ్ సంబంధించి, ఇప్పుడు కూలర్స్ కూలర్ సంబంధించిన వైర్లు నాలుగు వైర్లు వస్తాయి. నాలుగిట్లో blue colour wire common wire, common అనొచ్చు, న్యూట్రల్ అనొచ్చు. అలాగే ఇది మన కరెంట్ వైర్, మనం ప్లగ్లో పెట్టే ప్లగ్ సాకెట్, ప్లగ్ వైర్, అందులోకి వెళ్ళి వచ్చి ఒక న్యూట్రల్ వైర్, రెండు వైర్లు అయినాయా. ఇప్పుడు స్వింగ్ వైర్ నుంచి వచ్చే రెండు వైర్లకి వెళ్ళి ఒక న్యూట్రల్ వైర్, ఏది తీసుకున్నా ఏం పర్లేదు, అదైనా ఏం లేదు, ఇదైనా ఏం లేదు. అలాగే నీళ్ళ మోటార్ నుంచి వచ్చే ఒక వైరు, మొత్తం నాలుగు వైర్లు. నాలుగు వైర్లు ఒకే దగ్గర జాయిన్ చేసి దాన్ని కామన్ వైర్ చేసేసి దాన్ని టేప్ వేసేసుకోవాలి. అంటే ఒకటి కూలర్ ఫార్ నుంచి వచ్చి ఒకటి, పంప్ మోటార్ ఒకటి, స్వింగ్ ఒకటి, కరెంట్ కరెంటు వైర్ నుంచి ఒకటి, నాలుగు వైర్లు జాయిన్ చేసేసుకొని ఈ బోర్డింగ్ ఎట్లా, ఈ బోర్డింగ్కి వైరింగ్ ఎట్లా ఇవ్వాలనేది ఇప్పుడు చెప్తా. మిగిలిన వైర్లు ఎన్ని ఉన్నాయి? ఒక కూలర్ మోటార్ నుంచి వచ్చిన మూడు వైర్లు ఉన్నాయి, పంప్ మోటార్లోకి వెళ్ళి ఒక వైర్ ఉన్నది, స్వింగ్ మోటార్లోకి వెళ్ళి ఒక వైర్ ఉన్నది, కరెంటు సాకెట్ నుంచి వచ్చి కరెంటు ప్లగ్ నుంచి వచ్చేది ఒక వైర్ ఉన్నది. ఈ వైర్లన్నింటినీ ఇక్కడ ఎట్లా జాయిన్ చేయాలో చెప్తాను ఇప్పుడు. దానికి ముందు నేను వైరింగ్ కనెక్షన్ ఇచ్చుకున్నాను నేను. అది ఎలాగంటే ఒక బ్లాక్ వైర్ తీసుకొని ఒక స్విచ్కు అటు ఇటు ఎదురెదురుగా ఒక కనెక్షన్ ఇచ్చుకున్నా, రెండు స్విచ్లకు ఎదురుగా ఎదురుగా కనెక్షన్ ఇచ్చుకొని మీ ఒక స్విచ్ వదిలేసేసిన. అలాగే ఈ స్విచ్లకు సంబంధించి ఒకటి ఎల్ అని ఉంటుంది, మిగతా అన్ని వన్ టూ త్రీ స్టెప్పులు ఉంటాయి. ఈ ఎల్లుకు కనెక్షన్కు ఎల్లు నుంచి ఎల్లుకు బ్లాక్ వైరు ఒక దగ్గర ఎల్లు కనెక్షన్ ఇచ్చి ఇంకో దగ్గర మళ్ళీ ఎల్లు ఎక్కడ ఉందో అక్కడ కనెక్షన్ ఇచ్చి అక్కడి నుంచి ఇంకో దగ్గర కనెక్షన్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే మన కరెంటు సాకెట్ వైర్ ఒక్క దగ్గర ఇచ్చిన అనుకో అన్ని అన్ని ప్లగ్లకు కరెంట్ సప్లై అవుతుంది ఎల్లుకి ఇస్తే. సో ఇప్పుడు చెప్తున్నా, ఇక్కడ నీకు ఎల్లుకి ఇచ్చిన నేను, ఆ నుంచి సేమ్ మళ్ళీ ఇంకో స్విచ్కి ఎల్లుకు, ఆ నుంచి ఇక్కడికి ఎల్లుకు, అర్థమైందా? ఇది ఇక్కడ ఎక్కడ నొక్కాడ ఒక దగ్గర నేను ఈ కరెంటు సంబంధించిన ఒక ఎల్ లైన్ లైన్ అంటే కరెంటు సంబంధించిన ప్లగ్ సాకెట్ ఒక ఎక్కడే ఒక ఈ మూడిట్లో ఎక్కడ ఇచ్చినా ఏం లేదు. అలాగే నేను ఎదురు ఇంక ఎదురుగా ఒక వైర్లు ఇచ్చిన, ఎందుకంటే ఈ పంప్ మోటార్ ఒక్కసారి ఆన్ చేస్తే ఆన్ కాకుండా రెండు రెండు వైపులా ఆన్ అయ్యేటట్టు, అంటే అటు ఆన్ చేసిన ఇటు ఆన్ చేసిన ఆన్ అవుతుంది, ఒక సైడ్ ఒక సైడ్ మాత్రం బంద్ అవుతుంది. అలాగే ఎదురు ఎదురుగా ఒక వైర్ వైర్ అనేది నేను ఇచ్చుకున్నాను నేను. మిగిలిన ఈ మూడు వైర్లు మధ్యలో స్విచ్కు ఫ్యాన్ మోటార్కు, ఫ్యాన్ స్విచ్ అంటారు దాన్ని, ఫ్యాన్ హై స్పీడ్లకు వన్ టూ త్రీ ఉంటాయి. ఏది హై స్పీడ్ అనేది మనకు మోటార్ మీద రాసి ఉంటుంది. మ్యాక్సిమం బ్లాకే హై స్పీడ్ ఉంటుంది. బ్లాక్ అనేది వన్ కాడ లేదా త్రీ కాడ ఏదన్నా ఒక స్టెప్ కాడ పెట్టినా అనుకో అది హై స్పీడ్ అవుతుంది, మిగతాది మధ్యలో లో స్పీడ్ అవుతుంది. సో నేను కూలర్ మోటార్ ఫిట్ చేసి బిగించేసిన, అక్కడ బోర్డింగ్ కూడా చేసేసిన. ఇప్పుడు రెక్కలు ఫిట్ చేసుకొని ఫ్యాన్ ఆన్ చేసుకుంటే ఫుల్ హ్యాపీగా గాలి వస్తుంది మీకు. నేను ఫ్యాన్ తిరిగేది నేను వీడియో తీయడం మర్చిపోయినా, నేను నెక్స్ట్ వీడియోలో మీకోసం చాలా మంచిగా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పని చేసుకుంటూ వీడియో తీయడం వల్ల నేను చివర్లో ఫ్యాన్ తిరిగేటప్పుడు వీడియో తీయలేకపోయినా నన్ను క్షమించండి. వేరే ఇంకెక్కడన్నా వర్క్ పడ్డప్పుడు కంపల్సరీ మీకు ఇంకా మళ్ళీ చూపిస్తాను. అలాగే ఈ కటకల కాడ కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. కంపల్సరీ మీకు మంచి వీడియో అంటే క్లారిటీగా ఇంటి దగ్గర ఒక మా కూలర్ తీసి మీకు అర్థమయ్యేటట్టు నేను మ్యాప్తో బొమ్మలతో సహా మీకు చూపించి మంచి వీడియో అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది అప్లోడ్ చేస్తున్నా. Thank you.